సీరియల్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి తిలోత్తమ క్యారెక్టర్తో త్రినయని సీరియల్తో మనందరికీ దగ్గరైన పవిత్ర జయరాం ఘోరంగా రోడ్డు ప్రమాదానికి గురై అక్కడికక్కడే కాలం చేసింది అన్న వార్త ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురిచేసిన ఓ సంఘటన. కేవలం ఒక్క సీరియల్తోనే మునుపెన్నడూ లేని మంచి పాపులారిటీని, గుర్తింపుని సంపాదించుకొని వరుస సీరియల్స్తోనూ సినిమా అవకాశాలతోనూ ఎంతో బిజీగా ఉంది పవిత్ర. అలాంటి పవిత్ర జయరాం ఊహించని రీతిలో ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురయ్యి కన్నుమూసింది. ఇలాంటి నేపథ్యంలోనే ప్రతి ఒక్కరూ పవిత్ర జయరాంతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటే, ముఖ్యంగా పవిత్ర కుటుంబ సభ్యులు, ఆమె భర్త చంద్రకాంత్ కావచ్చు, తన కూతురు, కొడుకు భోరుమని విలపిస్తూ కన్నీరు మున్నీరు అవుతున్న నేపథ్యం అక్కడికొచ్చిన ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. ఇలాంటి నేపథ్యంలోనే పవిత్ర జయరాంకు సంబంధించిన ఎన్నో మనకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తున్న నేపథ్యం. బుల్లితెర రంగంలోకి నటిగా అడుగు పెట్టకముందు జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించి లైబ్రరీయన్గా, చివరికి పొట్టకూటి కోసం టాయిలెట్స్ కూడా క్లీన్ చేస్తూ ఎంతో కష్టపడి పైకి వచ్చానంటూ తానే చెప్పుకొచ్చింది. ఇప్పుడు సీరియల్స్తో కన్నడలోనూ తెలుగులోనూ అంతేకాకుండా పలు సినిమా అవకాశాలు కూడా దక్కించుకున్న నేపథ్యం పవిత్ర జీవితం. అలాంటి పవిత్ర పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత భర్తతో విడాకులు తీసుకుంది. ఇక కొంతకాలం సీరియల్ నటుడు మరియు సినిమా ఆర్టిస్ట్ అయిన చంద్రకాంత్ని రెండవ పెళ్లి చేసుకోవడం జరిగింది. అలాంటి పవిత్రకి మొదటి భర్తతో ఇద్దరు పిల్లలు ఉన్నారు. కూతురు పేరు మాలవికా జయరాం, కొడుకు కాళిదాస్ జయరాం. కొడుకు కూడా సినిమా రంగంలోకి అడుగు పెట్టి సినిమాటోగ్రాఫర్గా ట్రైనింగ్ తీసుకుంటున్న నేపథ్యం. ఇక కూతురు వయసు ఇరవై రెండేళ్లు. ఈ మధ్య కాలంలోనే తన కూతురు పుట్టినరోజుతో తన ముద్దుల కూతురికి సంబంధించిన కొన్ని విషయాల్ని షేర్ చేసుకుంటూ వచ్చింది పవిత్ర. ఎప్పుడైతే తన తల్లిని కోల్పోయిందో తన తల్లి లేని లోటు ఎవరూ తీర్చలేనిదని, తన తల్లిని అతడే తీసుకెళ్లాడు అంటూ ఎమోషనల్ అవుతూ కూతురు తల్లి పోయిన తర్వాత పెట్టిన పోస్ట్ ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. తన తల్లిని గుర్తు చేసుకుని మదర్స్ డే రోజే ఆ దేవుడు నాకు నిన్ను దూరం చేశాడు అమ్మా, ఆ దేవుడు జాలి లేనివాడు, ఏమాత్రం దయలేదు, అందుకే నాకు నిన్ను లేకుండా చేశాడు. నువ్వు లేకుండా మిగతా జీవితం అంతా ఎలా గడపాలో నాకు ఏమీ అర్థం కావట్లేదు, అంతా చీకటి కమ్ముకున్నట్లుగా ఉంది, నువ్వు నాతోనే ఉంటే బాగుండు, ఒక్కసారి నా దగ్గరికి రామ్మా అంటూ తల్లిని గుర్తు చేసుకుంటూ బోరు బోరుమని ఏడుస్తూ ఆమె పెట్టిన ఎమోషనల్ పోస్ట్ ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. చివరి చూపు కోసం అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ పవిత్ర జయరాం కూతురు కన్నీరు మున్నీరు అవుతూ తల్లిని వదలలేక ఏడుస్తూ ఉంటే ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టించిన నేపథ్యం. ఏది ఏమైనప్పటికీ సీరియల్ యాక్ట్రెస్గా తన కెరియర్ని ప్రారంభించి ఎన్నో కష్టనష్టాలను ఓర్చుకుంటూ సక్సెస్ఫుల్గా సీరియల్ నటీమణిగా కెరియర్ను దూసుకెళ్తున్న పవిత్ర జయరాం ఇలా ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురై అర్ధాంతరంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోవడం నిజంగా ఓ దురదృష్టకరమైన సంఘటన అని చెప్పాలి.
మరి ఇలాంటి నేపథ్యంలోనే కూతురు చేసిన పని ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. మరి ఇంతటి విషాదం నుండి పవిత్ర జయరాం భర్త, ఆమె పిల్లలు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, పవిత్ర జయరాం ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.